దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రత్యేక వందనాలు. అందరు బాగున్నారు కదా? మరొకసారి ఈ దైవిక కార్యక్రమాన్ని, ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక. రండి, దేవుని యొక్క వాక్యం విందాం. పరిశుద్ధాత్మ దేవుడు మీ కొరకు ప్రేరేపించినప్పుడు ఒక మాట దేవుడు ప్రేరేపించారు. ఒక అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడుకుంటున్నాడు. దాన్ని విందాం, జాగ్రత్తగా విని మేలు పొందుదాం. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే, మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, అది మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. దేనిని సమృద్ధిగా అనుగ్రహించాలనుకుంటున్నాడు దేవుడు? ఒకవేళ నువ్వు అనుకుంటున్నావు, నేను దీన దశలో ఉన్నాను, దరిద్రతలో ఉన్నాను, ధనధాన్యాలు నాకు దేవుడు సమృద్ధిగా అనుగ్రహించబోతున్నాడా? దేవుడు ఇంకా నాకు దేన్ని సమృద్ధిగా అనుగ్రహించబోతున్నాడు? పేరు ప్రఖ్యాతులు అనుగ్రహించబోతున్నాడా? ఒకవేళ ఉన్నతమైన దశ నాకు అను అనుగ్రహించాలనుకుంటున్నాడా అని ఒకవేళ నువ్వు అనుకోవచ్చు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, మీకు దానిని సమృద్ధిగా అనుగ్రహిస్తా, మీకు సమృద్ధిగా అనుగ్రహిస్తా. దేనిని అని అంటే, అపోస్తలుడైన పౌలు, సారీ క్షమించండి, అపోస్తలుడైన పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం పదకొండు వచ్చిన మాట ఏంటంటే, పదకొండు వచ్చిన ఉన్న ఆఖరి మాట, యేసుక్రీస్తు యొక్క, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశం మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున సమృద్ధిగా మనకు అనుగ్రహించబడేది ఏంటో తెలుసండి? యేసు యేసుక్రీస్తు యొక్క నిత్య రాజ్యాన్ని దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించబోతున్నాడు. ఈ రోజున లోకంలో ఉన్నటువంటి సమృద్ధిని చాలా మంది కోరుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు యొక్క రాజ్యంలోకి నేను సమృద్ధిగా అనుగ్రహించబడాలి, ఆ రాజ్యాన్ని వారసులవన్న ఆలోచన చాలా మందికి ఉండట్లేదు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను నీకు అది సమృద్ధిగా అనుగ్రహిస్తా. దేనిని? నా రాజ్యంలోకి వచ్చేటువంటి కృపను నీకు అనుగ్రహిస్తా. ఈ రోజున దేవుని బిడ్డలు గమనించండి, అది మనకి సమృద్ధిగా కలగాలంటే, ఆయన రాజ్యంలోకి వెళ్ళటానికి సమృద్ధి అయిన కృప మనకి కలగాలంటే, ఏ మా దాగు మచ్చ లేకుండా ఆయన రాజ్యం మనం వారసులు అవ్వాలంటే మనం చేయవలసిన చిన్న చిన్న పనులు నేను చెప్తాను, మీరు గమనించండి. అదే పేతురు గారు రాసినటువంటి ఆ రెండవ పత్రిక మొదటి అధ్యాయం పదకొండు వచ్చిన మొదటి మాట ఏంటంటే, దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడో దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆయన రాజ్యంలోకి వారసులు అవ్వాలంటే దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడో, ఏ పని మీద పిలిచాడో, దేని కొరకు ఏర్పాటు చేసుకున్నాడో దాన్ని జాగ్రత్తగా చేసుకుంటూ కాపాడుకోవాలి. ఈ రోజున దేవుడు పిలిచిన పిలుపు వేరు, నువ్వు చేసే పనులు వేరు. ఈ రోజున అందుకే దాన్ని పోగొట్టుకోకూడదు. ఆయన రాజ్యంలో ఉన్న సమృద్ధిగా ఉండాలంటే, ఆయన సమృద్ధి కలిగి ఆయన రాజ్యంలో సమృద్ధి కలిగిన వారికి వెళ్ళాలంటే ఆయన పిలిచిన పిలుపుకి లోబడాలి, జాగ్రత్త కాపాడుకోవాలి. రెండు, అదే పేతురు గారు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయం పదకొండు వచ్చిన మాట ఏంటంటే, ఆయన ఏ క్రియలైతే కలిగి జీవించమన్నాడో ఆ క్రియలు కలిగి మనం జీవించాలి.
ఆయన రాజ్యానికి వెళ్ళాలంటే ఆయన ఏ క్రియలు కలిగి భూమి మీద బ్రతకమన్నాడో అదే క్రియలు మనం కలిగి బ్రతకాలి. నీకు ఇష్టమైన క్రియలు చేస్తే సమృద్ధిగా నువ్వు రాజ్యాన్ని, ఆయన రాజ్యాన్ని నువ్వు పొందలేవు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నా రాజ్యానికి మీరు రావాలంటే, సమృద్ధిగా రావాలంటే నేను ఏ క్రియలు కలిగి బ్రతకమన్నానో ఆ క్రియలు క్రియలు కలిగి బ్రతకాలి. ఆఖరి మాట అదే పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడో వచ్చిన మాట, రెండో పేతురు పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం పదిహేడో వచ్చిన మాట, మీరు భక్తి కలిగి సహోదర ప్రేమ కలిగి దయ కలిగి జీవించండి, మీకు సమృద్ధిగా నా రాజ్యములో వారసులు అవుదురుగాక. ఈ రోజున భక్తి లేదు, సహోదర ప్రేమ లేదు, దయ లేదు. ఇవి లేనప్పుడు మనం దేవుని రాజ్యానికి వారసులు అవలేం. దేవుడు దాన్ని మనకు అనుగ్రహింపబడవు, అనుగ్రహింపబడడు, అనుగ్రహింప చేయనివాడు. కనుక దేవుని రాజ్యం మనకు అనుగ్రహించబడాలంటే ఈ మూడు అనుభవాలు కలిగి ఉన్నాం. దేవుడు మమ్మల్ని మనందరినీ సమృద్ధిగా దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల మా తండ్రి, నీ స్తోత్రం. ఎత్తబడిన వాక్యాన్ని బట్టి స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్క జీవితం ఫలింప చేసి మీరు దేన్నైతే మాకు సమృద్ధిగా అనుగ్రహించాలనుకున్నారో మా పిల్లలందరికీ మాకు సమృద్ధిగా అనుగ్రహించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. మీ అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.